హర్ ఘర్ తీరంగా పేరుతో జాతీయ పతాకాన్ని ప్రతి ఒక్కరూ తమ ఇంటిపై ఎగురవేయాలని కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన పిలుపునకు ప్రజల నుంచి అనూహ్య స్పందన వస్తోంది. పౌరుల్లో దేశభక్తి పెంపొందించేందుకు, పిల్లలకు జాతీయ జెండా గురించి వివరించేందుకు ఇది ఎంతగానో తోడ్పడుతుందని హైదరాబాద్ చాదర్ఘాట్లోని నూతన బాలికల ప్రభుత్వ పాఠశాల ఉపాధ్యాయురాలు, జాతీయ అవార్డు గ్రహీత పద్మప్రియ అన్నారు. గతంలో కేవలం ప్రభుత్వ సంస్థలు, కార్యాలయాల్లో మాత్రమే జాతీయ జెండా ఎగురవేసే అవకాశం ఉండేదని, ప్రస్తుతం ప్రతి ఒక్కరూ తమ ఇంటిపై జాతీయ జెండాను ఎగురవేసే అవకాశం దక్కడం శుభ పరిణామమని పేర్కొన్నారు.
ఆజాదీ కా అమృత్ మహోత్సవ్ ఇది మన seventy five years of Indian independence celebrate చేసుకోవడానికి మార్క్ చేయబడింది. అయితే అందులో భాగంగా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా హర్ ఘర్ తిరంగా అనే ప్రోగ్రామ్ని మొదలుపెట్టింది. మనము ఇన్ని సంవత్సరాలుగా, డెబ్బై సంవత్సరాలుగా మన నేషనల్ ఫ్లాగ్ని ఒక అఫీషియల్ పర్పస్కే హాయిస్ట్ చేయడం జరిగింది. మన మువ్వన్నెల జెండాని మన ఇంటికి తీసుకొచ్చి మన ఇంటిపై దాన్ని హాయిస్ట్ చేయడానికి గ- గవర్నమెంట్ ఈ ప్రోగ్రామ్ని లాంచ్ చేసింది. మరి మన ప్రియతమ ప్రధాని మన నరేంద్ర మోడీ గారు అందరినీ ఎంకరేజ్ చేస్తున్నారు, దేశ ప్రజల్ని అపీల్ చేస్తున్నారు. తిరంగాతో ఒక సెల్ఫీ దిగండి, మీరు హర్ ఘర్ తిరంగా డాట్ కామ్ అనే వెబ్సైట్లో మీ సెల్ఫీని అప్లోడ్ చేయండి. అదేవిధంగా మీ ప్రొఫైల్ పిక్చర్ని మన జాతీయ జెండా వచ్చేలాగా మార్చుకోండి అని దేశ ప్రజలకి పిలుపునిచ్చారు. మరి.